అందరికీ నమస్కారం. తెలంగాణ మినిస్టర్ కొండా సురేఖ గారు చేసినటువంటి కామెంట్స్ ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు కదా, బట్ ఒకసారి చూద్దాం, ప్లే చేస్తాను.
డైవర్స్ ఒకరిది అయిందండి. నాగ చైతన్య డైవర్స్ 100% కేటీఆర్ చేయబట్టే అయింది. ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ హాల్ ని కూలగొట్టొద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. సమంత నేను వెళ్ళను అనింది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి, డైవర్స్ ఇచ్చారు. అది ఓపెన్ సీక్రెట్. అది అందరికీ కూడా ఇంటర్నల్ గా మీడియా వాళ్ళంతా వాళ్ళకి ఎవరికి ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈరోజు సమంత జీవితం అన్యాయం కావడానికి 100% కేటీఆరే కారణం. అదే విధంగా ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు పెళ్లిళ్ళు కూడా చేసేసుకున్నారు. ఎందుకు అన్నట్టు ఈ డ్రగ్స్ కేసు రాగానే ఈరోజు మీకు తెలుసు, రకుల్ ప్రీత్ సింగ్ ఆల్రెడీ బయట ఆమె పెళ్లి చేసేసుకుందా, ఇంకొక ఇద్దరు హీరోయిన్స్ కూడా గబగబా పెళ్లిళ్ళు చేసేసుకున్నారు. ఈ తలకాయ నొప్పి మాకెందరు బాబు, మేము ఇందులో ఇరుక్కుంటాము. ఆ రోజు ఆయన అధికారం ఉండి ఈ విధంగా వాళ్ళ ఫోన్లు ట్యాప్.
సో ఇది ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి చేయాల్సినటువంటి కామెంట్సా ఇవి? కానే కాదు కదా. పైగా ఆమె మహిళ, సాటి మహిళ గురించి తెలియకుండా ఏదో సోషల్ మీడియాలో ఉండేటటువంటి బోగస్ వార్తల్ని పట్టుకొని మాట్లాడడం కరెక్టా? కానే కాదు కదా. పైగా అనైతికం కూడాను. ఇటువంటి వ్యాఖ్యలు చేయడం పట్ల ఆవిడ ఇప్పటికైనా తెలుసుకొని బహిరంగంగా బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఆల్రెడీ క్షమాపణ చెప్పారండి అని మీరు అనొచ్చు, కానీ చెబుతూనే బేషరతుగా అన్నాను కదా, కొన్ని షరతులతో చెప్పారు. అలా కాదు, ఆవిడ ఇప్పటికీ కూడా కొన్ని అంశాల్ని ఇలాగే వివాదాస్పదంగా మాట్లాడుతూ ఉన్నారు. దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలా రియాక్ట్ అవుతారు? ఇప్పటికే హైడ్రా కేంద్రంగా పలు విమర్శలను ఎదుర్కొంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇది ఒక అదనపు విమర్శ, పైగా ఇది ఒక బ్యాడ్ నేమ్ తెచ్చేటటువంటి ఇష్యూగానే పరిగణించాల్సి ఉంటుంది. కొంతమంది సహమంత్రులు లేదా ఆ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఈమెకు మద్దతుగా నిలబడి ఉండొచ్చు కాక, కానీ అది కేవలం తమ పార్టీ అభ్యర్థి కాబట్టి అలా చేస్తున్నారు అనే కోణంలోనే వస్తుంది తప్ప ప్రజా కోణంలో అదంతా మేలైనటువంటి అంశం కానే కాదు. ఒకసారి ఆవిడ ఏ విధంగా క్షమాపణ చెప్పారు అది కూడా చూద్దాం.
నిన్న గాంధీ భవన్ లో మాట్లాడేటప్పుడు మరి కేటీఆర్ గారు క్యారెక్టర్ గురించి, మరి వారి గతంలో వారు చేసినటువంటి కార్యక్రమాల గురించి, మహిళల మీద వారికి ఉన్నటువంటి మరి చులకన భావం గురించి మాట్లాడుతూ మరి ఆయన నన్ను రొచ్చగొట్టే విధంగా మాట్లాడినప్పుడు నేను భావోద్వేగానికి లోనై మరి కొన్ని ఆయన మీద నేను విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ సందర్భంలో నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం కానీ మరి వ్యక్తిగత కోపం కానీ లేదు అనుకోని ఆ సందర్భంలో ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి నాకు జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ కేటీఆర్ విషయంలో మాత్రం
కేవలం సమంత, నాగచైతన్య, నాగార్జున వీళ్లపైన చేసిన వ్యాఖ్యలనైనా, రకుల్ ప్రీత్ సింగ్ ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు అని చేసిన వ్యాఖ్యలనైనా, అంటే వ్యాఖ్యల్ని కూడాను ఈవిడ వెనక్కి తీసుకుంటున్నారా లేదా అనేది తేలాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ ఒక మహిళగా బాధ్యతాయుతమైనటువంటి పొజిషన్లో ఉన్నప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదు. చేసినప్పుడు ఆ పార్టీ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. క్రమశిక్షణ రాహిత్యం కిందకి ఇది వస్తుంది కాబట్టి మరి ఆ పార్టీ ఏ విధంగా, అంటే నాకు తెలిసి పెద్దగా దీన్ని ఇగ్నోర్ చేసే విషయమే కనిపిస్తూ ఉంది. దీనిపైన నాగార్జున గారు ఎలా రియాక్ట్ అయ్యారో మీరు చూశారు. గౌరవనీయ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాల్ని మీ ప్రత్యర్థుల్ని విమర్శించేందుకు వాడుకోకండి. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలని గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మీరు చేసినటువంటి ఈ యొక్క వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా అసంబద్ధం, అబద్ధం. తక్షణమే మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నానని నాగార్జున గారు అన్నారు. చిరంజీవి గారు కూడా ఇక్కడ కొండా సురేఖ గారి వ్యాఖ్యలకు ఎగెనిస్ట్గా మాట్లాడారు. I'm extremely pained to see the disgraceful remarks made by an honourable women minister అని చెప్పేసి, it is a shame that celebs and members of film fraternity become soft targets as they provide instant reach and attention. We as film industry stand united in opposing such vicious verbal assaults on our members అని సుదీర్ఘంగానే ఆయన ఒక పోస్ట్ పెట్టారు. అల్లు అర్జున్ కూడా I strongly condemn the baseless derogatory comments made about film personalities and film families అని చెప్పేసి ఆయన కూడా ఒక పోస్ట్ పెట్టారు. ఇలా చాలామంది కూడా ఈ వ్యాఖ్యలకు, కొండా సురేఖ గారి వ్యాఖ్యలకు వ్యతిరేకంగా పెట్టడం జరిగింది. ఇక అటు కొండా సురేఖపై పరువు నష్టం దావా వేశారు నాగార్జున. క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి పిటిషన్ కూడా వేశారు. కోర్టును ఆశ్రయించారు వాళ్ళు. అది ఎక్కడికి తావు తీస్తుందో చూడాలి. ఆ తర్వాత కేటీఆర్ గారు కూడా ఒక కంప్లైంట్ రైజ్ చేసినట్లుగా తెలుస్తుంది. సరే, కొండా సురేఖ గారు ఇక్కడ చేసినటువంటి కామెంట్స్ చాలా అనుచితంగా ఉన్నాయి. మరి ఇంతకు ముందు ఎవరూ కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా అసభ్యకరమైనటువంటి మాటలు ఆడలేదా అంటే, ఏపీ తెలంగాణలో తీసుకుంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి పదవుల్లో ఉన్న వాళ్లే అసభ్య పదజాలంతో మాట్లాడిన ఘట్టాలు కొన్ని ఉన్నాయి.
సో ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఈ ఇష్యూతోనైనా కొంచెం తేరుకొని నాలుక దగ్గర పెట్టుకొని మాట్లాడితే ప్రజలకు కూడా మీ యొక్క పనులతో పాటుగా మీ మాటలు కూడా రుచిస్తాయి. మీ పనులు కొంచెం తేడాగా ఉన్నా సరే మంచిగా మాట్లాడుతున్నాడు అని అనుకుంటారు. సో రాజకీయ నాయకులు ఏపీ విషయానికి వస్తే కొడాలి నాని కానీ, లేకపోతే కొంతమంది రాజకీయ నాయకుల పేర్లు సడన్గా గుర్తు రావట్లేదు. వాళ్ళందరూ ఎలాంటి కామెంట్స్ ఈవెన్ అసెంబ్లీలో కూడా అమ్మ, అబ్బా, అయ్యా ఇలాంటి పదాలతోనే తిట్టుకుంటూ కూడా, ఎల్ వర్డ్స్ వాడుకుంటూ కూడా స్పీకర్ పదవిలో ఉండేవాళ్ళు కూడా ఎల్ వర్డ్స్ వాడారు. ఇవన్నీ కూడా అనుచితముల కిందకే వస్తాయి, క్రమశిక్షణ రాహిత్యం కిందకే వస్తాయి. అలా చెడిపోయారు రాజకీయ నాయకులు విలువలు వదిలేసి. ఇప్పుడు కొండా సురేఖ గారి వంతు వచ్చింది. ఈమె ఇప్పుడు లీగల్గా కూడా ఇష్యూస్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా వేణుస్వామి లేకపోతే ఈ వెబ్సైట్స్లో దొంగతనంగా రాతలు రాసేటటువంటి దుర్మార్గులు కొందరు ఉంటారు కదా, అలాంటి వాళ్ళను ఫాలో అయితే ఇలాంటి మాటలు ఫ్లోలో వచ్చేస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొండా సురేఖ గారి యొక్క వ్యాఖ్యలు అనుచితమైనవే. ఆవిడ క్షమాపణలు చెప్పినప్పటికీ కూడా ఆవిడకి చిక్కులు తప్పవు అనే అనిపిస్తూ ఉంది. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.